దేవరాపల్లి మండలంలో గల ప్రకృతి వ్యవసాయ రైతు శ్రీ సనపల జగదీష్ గారి వీడియో ఇంతకుముందు ఒక వీడియో చేసాం. మరి తరువాత ఇది రెండో వీడియో, దానికి కొనసాగింపు. మరి ఇలాంటి వీడియోలు చాలా చేయాలి. ఇంకా అవకాశం ఉంటే ఇంకొక 4-5 వీడియోలైనా చేయగలము. ఎందుకంటే అంత ఎక్కువ డైవర్సిటీ అనేది ఇక్కడ కనిపిస్తుంది. మరి అందరూ కూడా ఈ వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇది కలెక్టరా అంటే తోతాపూరి.
నెక్స్ట్ ఇదొచ్చి మనకి కొత్తపల్లి కొబ్బరి అండి.
కొత్తపల్లి కొబ్బరి మొక్కలకు బాగుంటుందండి.
ఆ! ఆ!
ఉప్పు ఊరగాయకి, ఇది తీపి ఊరగాయకి బాగుంటుంది.
అవును.
ఇది
సో, వాటి అంతర్ పంటల్లాగా మనం బోదులేసుకొని
టమాటా. ఏ టమాటా ఇది?
చూపిస్తాను కాయలు. అన్నీ దేశవాళీ
అదేలేండి, కాశీ టమాటా.
టమాటా రకరకాలున్నాయి.
ఇదిగోండి వచ్చింది కాశీ టమాటా వచ్చింది. ఇదిగోండి పిండి వచ్చింది.
ఆ!
తినా ఇదిగోండి చూపించుతా, పిండి వచ్చింది.
అన్నీ రకరకాల టమాటాలు.
ఏంటిది?
ఇది కాశీపట్నం టమాటా అంటారండి. కాశీపట్నం ఏరియాలో వస్తుంది. ఇది చెర్రీ టమాటో.
చెర్రీ ఇది.
కాయలు
ఇది
ఇదొక కాశీపట్నం టమాటో. ఇది చెర్రీ టమాటోలోనే పెద్ద పెద్ద సైజు.
చెర్రీ, చెర్రీ పెద్ద సైజు చెర్రీలోను.
ఇది కాశీపట్నం. రకరకాల ఇంకా కాయలు వస్తాయి. ఈ మునగాకు కోసం మునగాకు ఇలా కట్ చేస్తాం.
మునగాకు కోసం
నాటు ఉల్లిపాయలు.
క్లస్టరే కదా.
అది వెల్లుల్లి.
ఇదేంటండి ఇది? నేరేడు కదా,
నేరేడు అండి. నేరేడు, అల్ల నేరేడు అంటారు.
అల్ల నేరేడా? అది
ఇది రేగికాయలండి.
రేగా ప్రూనింగ్ చేసినట్టున్నారా?
రేగు కొమ్మలు కట్ చేసాం ఈ మధ్య. ప్రూనింగ్ చేసాం.
అదే అదే.
కొబ్బరి చెన్నంగి. కొబ్బరి చెన్నంగి.
చెన్నంగా చెన్నంగా ఇది తమిళనాడు వెరైటా?
అంటే చెన్నంగానే తమిళనాడు వెరైటీ, మన ఆంధ్రాకి కొంచెం ఫేమస్ అండి.
చెన్నంగి. ఇంతేనా సైజ్ ఇంక పెరుగుతుందా? ఇంతేనా సైజ్ ఇంక పెరుగుతుందా?
పెరుగుతాయి, ఇది లేతకాయలు. బ్లూ జావా అంటారు.
ఏంటి?
బ్లూ జావా అంటారు.
బ్లూ జావా. బాగా బ్లూగా ఉందండి. ఇది ఎక్కడ లోకల్ ఇది వెరైటీ?
ఇది South East Asia variety,
South East area. Java అన్నారు కదా, జావా ఏరియా అంటే ఇండోనేషియా.
Java, ఇండోనేషియా. ఇది కొంచెం అరుదైన రకం, ఎక్స్పెన్సివ్ వెరైటీ.
ఇది కూరకాయ
కూరకి పండుకి రెండింటికి వాడతారు.
బా
కలర్ అది చాలా బాగుంది. ఇది కూడా ఒక కేరళ వెరైటీ. ఎక్కువ పళ్ళు వస్తుందండి, బాగా పొడుగు వస్తుంది కాయ.
ఎక్కువ పెళ్ళ వస్తుందా?
బాగా కాయ కూడా పొడుగు వస్తుంది. ఇది ZNBS అంటారు.
జడ్డన్.
ZNB.
ఇదేంటండి ఇది?
ఇది బూడిద బొంత అంటారు.
బూడిద బొంత. కాయ పండ పళ్ళేనా?
అది పళ్ళేనండి. ఇది కూడా ఎక్కువ పళ్ళు వస్తాయి, 12, 13 పళ్ళ దాకా.
12, 13 పెళ్ళ వరకు వస్తాయా? ఇదండి
పక్కన ఇది గజరరిటి అంటారండి, మన ట్రైబల్ వెరైటీ.
ఏ అరటి?
లోపల పిక్కలు వస్తాయి.
ఏ వెరైటీ అండి ఇది?
గజరరిటి. గజరరిటి
గజరరిటి. లోపల పిక్కలు వస్తాయా?
లోపల పిక్కలు ఉండే వెరైటీ.
ఆ పిక్కలు మొక్కలు వస్తాయా వేస్తే?
ఆ పిక్కలు మొక్కలు వస్తాయి. ఆ పిక్కలు మెడిసినల్ వాల్యూ కూడా పనిచేస్తాయి. ఈ కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు అది పొడి చేసుకుని వాడితే మంచిది.
ఓహో, సూపర్ ఇన్ఫర్.
నెక్స్ట్ ఇలాంటి అరిటాకుల్లో తినమని చెప్తారు అన్నమాట.
ఇందులో అన్నం తినాలి.
ఇందులో పర్పుల్ కలర్ ఓన్లీ తినే అరిటాకు తినే రకం అన్నమాట.
పర్పుల్ కలర్. ఆకు
ఆకు.
విస్తరాకుగా ఉపయోగించుకున్నారు.
అవునండి, అవును. పళ్ళు ఏం పెద్దగా ఉండదు, చిన్నగా ఉంటాయి. ఆకు అయితే తినడానికి వాడతారు. వాళ్ళు అమృత పని అంటారు, నీలూరు అమృత పని అంటారు దేశంలో.
అమృత పని, దేశవాళీ అమృత పని.
ఇది కొంత 5-6 సంవత్సరాలు అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇంకా మార్చాలన్నమాట, వేరే పంట చేంజ్ చేయాలి. ఎక్కువ సంవత్సరాలు అయిపోతే అంటే ఒక 5-6 సంవత్సరాలకి ఒకసారైనా ఈ జాగా అనేది మార్చాలన్నమాట. ఇది మొత్తం అంటే మొత్తం తీసేసి అందులో ఏదైనా కూరగాయలు అది పండించుకొని 2-3 సంవత్సరాలు, అప్పుడు మళ్ళీ కావాలంటే అరటి వేసుకో.
అరటి తోట విషయంలో ఓహో.
ఇది 5-6 సంవత్సరాల తాలూకా తోట.
ఓహో.
ఎంత రకరకాలు కూర రుచులు.
ఏది రెడ్ ఆల్ స్పైస్ అంటే?
ఆల్ స్పైస్ అంటే మొత్తం మొత్తం మసాలా అసలు అన్ని ఫ్లేవర్ అంతా ఇందులో ఉంటాయి, అన్ని మసాలాలు.
ప్రేయింగ్ ఇది కదా.
ఇది కుళ్ళు వజ అంటారు.
మొదలు చాలా గెల వచ్చింది ఈ చెట్టు. గెల తీసి
ఎలాగుంటుంది పండు?
కొంచెం చిరు చేదులా ఉంటుంది.
ఇలా రండి. ఏంటిది?
అది పైనాపిల్ కదా,
పైనాపిల్ అండి. ఇవి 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 ఇవి
బత్తువా అంటారు, బత్తువా.
ఇది చీపురు కదా. ఇంకా మీద కొన్నాయేటి ఇంకా రండి. ఏదండి?
Nagaland Q variety.
Nagaland Q variety pineapple రకం. ఇది కొండ చీపురు. ఒక చూపిద్దాం. ఇది ఈ పువ్వే కదా, ఇది కొంచెం పెద్దదైతే దీన్ని చీపురుగా కడతారు. సిల్వర్ ఓక్ కదండి ఆ చెట్టు. మిరియాలు పాకిస్తాం. ఇదంతా ఏంటండి ఇది?
ఇదంతా మామిడల్లం.
మామిడి అలమా? గుండు గుండు వచ్చింది.
పర్లేదు, మొత్తం రాదు.
ఫీడింగ్ కాదు బా.
ఇది మామిడల్లంలో పెద్ద రకం అండి.
మామిడి అల్లం.
సేమ్ మామిడికాయ
మామిడికాయ స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా అలాగే వస్తుంది.
టేస్ట్ కూడా అలాగే. నెక్స్ట్ ఇందులోనే
ఏదైనా మీ ఈస్టర్న్ ఘాట్స్ భూములు చాలా మెత్తగా ఉంటాయండి. దుంపను కూడా చేత్తో లాగి వచ్చంటే చూడండి, మా ప్లెయిన్లో రాగలుగా
అందులోనే
తెగిపోతాయి.
రంగులో కూడా తేడా ఉంటుంది. మామిడల్లంలోనే ఇది వైల్డ్ వెరైటీ అండి.
ఇది వైల్డా?
ఇది వైల్డ్, ఇంకా మ్యాంగో ఫ్లేవర్ ఎక్కువ ఉంటుంది.
అబ్బా, ఏంటండి ఇది?
ఇది కస్తూరి పసుపు.
కస్తూరి పసుపా?
చూడడానికి మామిడల్లా ఉంటుంది కానీ రంగులో తెలుపు వస్తుంది.
పసుపు స్మెల్ వస్తుంది ఇది, అది మ్యాంగో స్మెల్ వస్తుంది.
ఇది ఎక్కువ మెడిసినల్ వాల్యూ కింద వాడతామండి.
అవునవును. ఇది రెగ్యులర్ వాడడానికి పనికిరాదు కదా కస్తూరి పసుపు.
కస్తూరి పసుపు మెడికేటెడ్ అయ్యి కడుపు నొప్పులకి వాటికి వాడతాం. ఈ మ్యాంగో జింజర్ అంతా రెగ్యులర్గా వాడుకున్నాం, పచ్చళ్ళకి వాటికి బాగుంటుంది, చట్నీలకి.
ఇది ఇది
ఇది మామిడిలో రకాలండి. ఇది వచ్చేసి సువర్ణరేఖ.
సువర్ణరేఖ.
ఇది వచ్చేసి మనకి కొత్తపల్లి కొబ్బరి.
అవును.
ఇది చెరుకు రసం.
చెరుకు రసాలా?
ఈ వలస వచ్చేపోతే మనకి బంగినపల్లి.
బంగినపల్లి.
ఇవన్నీ కొత్త కొత్త రకాలు ఉంటాయి. ఈ సంవత్సరం వేసామంటే ఎంత హై డెన్సిటీ లాగా ఎకరా ఎకరా ప్లేస్లో 700 800 మొక్కలు లాగా.
అవునవును. అవునవును.
ఇది నిమ్మొచ్చి థాయిలాండ్ లెమన్.
థాయిలాండ్ లెమనా?
దగ్గర దగ్గర వేసుకుందాం, తక్కువ స్థలం ఉంటుంది. ఈ చిక్కుడు వచ్చేసరికి మనకి తుప్ప చిక్కుడు అంటారు కదా, ఆ రకం అండి.
ఇందాక అక్కడ చూసాం.
అది తుప్ప కందులండి.
తుప్ప కందులు అవి.
ఈ రకం వేరు, ఆ రకం.
దీనికి ఇది అక్కర్లేదు, వెలుగా ఇది అక్కర్లేదు, ఎత్తు అవసరం లేదు, సపోర్ట్.
ఏ అవసరం లేదు, వెలుగేం అవసరం లేదు, సింపుల్గా వదిలేస్తాయి. నెక్స్ట్ అనుములు.
అవా అనుములు మర్చిపోయారు జనాలు అనుముల్ని కదా.
అనుములు.
అదే మర్చిపోయారు జనాలు అనుముల్ని.
అనుముల్లో రకం. ఇది ఆవుల గడ్డి.
అదే ఏంటిది ఈ గడ్డి పేరు?
గడ్డి ఇది 4-5
కో 5.
సూపర్ నాపియర్. కొత్తగా వస్తుంది.
వస్తుంది.
ఇది Vietnam super early.
Vietnam Super early.
Super early. తొందరగా కాయొస్తుంది. ఎక్కువ చిన్న చెట్టు అయినా ఎక్కువ కాయ. ఇది చెట్టు బెండ అంటారండి.
చెట్టు బెండ.
చెట్టు బెండ.
ఈ చెట్టు వయసు ఎంత, ఎన్ని సంవత్సరాలు?
ఇది 2 సంవత్సరాలు.
2 సంవత్సరాలా?
2 సంవత్సరాలు.
కాయలు బాగా వచ్చాయి, గుత్తులు వచ్చాయి ఒక దగ్గర, బాగుంది.
ముదురుని విత్తనాల కోసం.
నల్ల మిరప.
నల్ల మిర్చి.
ఇవన్నీ పైనాపిల్ అంతర పంటలా వేసామండి. అంత పైనాపిల్. అది రంబుటాన్ అని కేరళ నుంచి తెచ్చాం. ఇది అత్తార్ కాటన్ అని.
ఏది?
ఇది అత్తార్ కాటన్ అని.
పత్తా?
మన జామున్ వెరైటీ. మారేడు వెరైటీ. పూత తొందరగా వస్తుంది, చిన్న చెట్టు అయినా తొందరగా వస్తుంది. ఇవన్నీ అరటి రకాలండి.
చూడు గెల వచ్చింది.
ఇది కూర అరటి, కూర అరటిలో రకం.
కూర రేట్లో ఒక రకమా? ఇది ఇది చూడండి, ఇది ఇది కూర రేటే కదా?
ఇది పండ్ల అరటి అండి. చెట్టు సైజు చిన్నగా ఉండి కాండం లావుగా వస్తుంది అన్నమాట. తుఫాన్కి అది తట్టుకుంటుంది. ఇది కృష్ణ కావేరి అంటారు.
Krishna Kaveri. Okay okay. Black లాగా ఉంది ఇది.
కృష్ణ రజ అంటారు.
కృష్ణ
బ్లాక్గా ఉంటుంది.
కాయ రెడ్డా?
కాయ నార్మల్ గ్రీన్ ఉంటుంది.
నార్మల్ వచ్చింది, చాలా చిన్న గెల వచ్చింది.
కృష్ణుడికి చాలా ప్రీతికరమైన
ఇదా?
బనానా అంటారు.
ఆహా, కృష్ణ వజ.
అది యాలకులండి, యాలకులు కొంచెం.
చాలా పెద్ద వచ్చిందండి. కాపు వచ్చిందా?
కాపు ఇంకా రాలేదండి. పూర్తి రాలేదు.
యాలక ఎన్ని సంవత్సరాలండి ఈ చెట్టు వయసు?
ఏండి?
ఈ దొత్త ఇది ఈ పొద వయసు, యాలక పొద వయసు 3 సంవత్సరాలు.
ఒక 3 సంవత్సరాలు పడుతుంది. ఇదంతా ఇది అల్లం అంతర పంటలు వేసి అల్లం.
కానీ బాగా వైల్డ్లాగా ఉంది యాలక, కింద నేను మొక్క కూడా పుట్టలేదు.
ఇది లవంగా.
క్లోసా
లవంగా లేదు, ఇంకా చిన్న మొక్క.
వచ్చేయండి. లవంగ స్మెల్ బాగా స్మెల్ వస్తుంది, లవంగ స్మెల్.
పడుతుంది అవన్నా 7-8 సంవత్సరాలు పడుతుంది. అవును.
ఇదండి. ఇదండి ఇక్కడితో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్.